అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉందంటే, అటు పార్టీ నడిపే పరిస్థితిలో లేరు, అలా అని చెప్పేసి పార్టీని మూతేసే పరిస్థితి లేదు, ఎటు తప్పించి ఉంది. ఎందుకంటే పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు దాదాపు ఎనభై తొమ్మిది మందిని సలహాదారులుగా నియమించుకోవడం జరిగింది. ఎనభై తొమ్మిది మంది సలహాదారులకు వాళ్ళు ఏమన్నా వాలంటరీగా ఉచితంగా ప్రభుత్వానికి సలహాలు అందించారంటే లేదు. లేదా వాళ్ళందరూ ఏమో సలహాల ప్రకారమే ప్రభుత్వం ఖచ్చితంగా నడిపారంటే అది అనుమానమే. అసలు కొంతమంది వాళ్ళలో ఒక సలహా ఇచ్చే వాళ్ళ టర్మ్ మొత్తం ఇచ్చారంటే అది సందేహమే ఇక్కడ. సరే, వీళ్ళకి ఏమైనా జీతం ఏమైనా తక్కువ ఉందంటే లేదు. దాదాపుగా ఒక్కొక్కరి మూడు లక్షల రూపాయల నెలవారీ వేతనము, అవి కాకుండా మిగతా సదుపాయాలు ఇన్ని కల్పించిన ఆ రోజు. సరే, ఆ రోజు పార్టీకి అనుకూలంగానో ఒక ఒక నిర్ణయం అయితే ఆ రోజు తీసుకున్నట్టుంది ఆ రోజున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళు పార్టీకి చేదోడు వాదోడుగా పార్టీకి అండగా ఉంటున్నారంటే ఎనభై తొమ్మిది మందిలో ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళేమి అసలు అందుబాటులో కాదు కదా, ఎక్కడ ఉన్నారో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తెలియని పరిస్థితి ఈరోజు నెలకొన్నది. ఈ విషయాలన్నది సామాన్య వ్యక్తులు అయితే వైఎస్ఆర్సీపీలో పెద్ద చర్చ పనిలేదు. ఈ విషయాలన్నది కూడా, ఈ విషయాలపై ఆరా తీస్తున్నది కూడా వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అన్నట్టు ఈరోజు వివిధ మాధ్యమాల్లో తెలుస్తుంది. చూడండి, ఆ రోజు ఎనభై తొమ్మిది మంది సలహాదారులలో కీలకమైన వాళ్ళు ప్రముఖ జర్నలిస్ట్ దేవులపల్లి అమర్ గారు, ఇలాంటి వాళ్ళు ఈరోజు ప్రభుత్వానికి సలహా ఆ రోజు సలహాలు ఇచ్చిన వాళ్ళు ఈరోజు పార్టీ బలోపేతం కావడం కోసం కనీసం అండగా కూడా లేరు అనేది వాళ్ళ యొక్క ఆవేదన. ఇక్కడ ఆ రోజు మాకు జీతం ఇచ్చారు కదా, ఈరోజు మాకేం పదవి లేదు కదా, మాకేం పని అనుకొని ఉండొచ్చు. సరే, అవన్నీ వాళ్ళ యొక్క వ్యక్తిగతం. ఏదేమైనప్పటికీ వాళ్లకు ఫోన్ చేయండి, వాళ్ళతో మాట్లాడాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పటికీ సజ్జల రామకృష్ణ గారు వాళ్ళ వాళ్ళ ఫోన్లు కూడా పనిచేయట్లేదు, వాళ్ళ ఫోన్లని స్విచ్ ఆఫ్లు ఉన్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినట్టు ఈరోజు ఈ మాధ్యమాల్లో వస్తున్న సందేశాలు మనకు. ఇక్కడ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది గురించి ఆరా తీయమని, వాళ్ళు అసలు ఏం చేస్తున్నారని తెలియ చెప్పడం జరిగింది. అది దాదాపు ఎనభై తొమ్మిది మందిలో ఒక ఇద్దరు ముగ్గురు తప్ప వాళ్ళ కోసం వాళ్ళ ఎక్కడ వాళ్ళు అడ్రస్ ఇచ్చారు, ఎక్కడ వాళ్ళ ఫోన్ నెంబరు ఏంటి, ఇప్పుడు ఆలీ గారు అయితే ఇలాంటి వీళ్ళందరూ కూడా ఆ రోజు పదవులు అనుభవించిన వాళ్ళు, వాళ్ళ కోసం కూడా ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులు, వాళ్ళ టర్మ్ అయిపోయింది. ఈరోజు వాళ్ళు ఈ పార్టీకి సలహాలు ఇస్తారా ఇవ్వరా అనేది ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. రాజ్యాంగ ప్రకారం చట్ట ప్రకారం ఇవ్వాలంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయాలా వైసీపీ కంటే అవసరం లేదు. కాబట్టి ఇదే విషయాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిగణన తీసుకోవాలి. ఈసారి సలహాలు ఇచ్చే వాళ్ళకి సలహాదారులుగా మీరు ఎవరు నియామకం చేసుకోవాలంటే రాజకీయ పరంగా కాకుండా నిజంగా ప్రజలందరికీ మంచి జరిగే వాళ్ళని సలహాదారులకు తీసుకొని ప్రజాధనం వాళ్ళకి మీరు వేతనాలు ఇస్తున్నారు కాబట్టి ప్రజలకు మంచి చేసే వాళ్ళని మీరు తీసుకోండి, అంతే తప్ప మీ రాజకీయ లబ్ధి మీకు రాబోయే కాలంలో మీ రాజకీయ పార్టీకి సపోర్ట్గా ఉండే వాళ్ళు మాత్రం దయచేసి తీసుకోవద్దు, ప్రజాధనం వృధా చేయొద్దని మరీ మరీ కోరుతున్నాము. ధన్యవాదాలు.